May 11, 12, 13 తారీఖుల్లో వృషభ రాశి వారి intloki eshakthi రాబోతూ ఉంది. వెంటనే వీడియోని చూడండి, లేదంటే నష్టపోతారు. ఇక వీడియోలోకి వెళ్ళి శ్రీ కాళికా దుర్గాదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. 2 రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా 100% పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా 2 రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 8884446584. ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును. అయితే గనక May 11, 12, 13వ తారీఖుల్లో వృషభ రాశి వారి intloki e sakthi రాబోతూ ఉంది, వృషభ రాశి వారి ఇంట్లో జరిగేటటువంటి విపత్తులు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి వారి జాతకుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశిలో జన్మించినటువంటి జాతకుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక వీరికి ఎప్పుడూ కూడా ముందందు చూపు అధికంగా ఉంటుంది. అదేవిధంగా వీరి దృష్టి ఎప్పుడూ కూడా ముందు చూపులో ఉంటుంది. అలానే వీరు చాలా చురుగ్గా కూడా ఉంటారు. ఏ పనిలో అయినా చాలా చురుగ్గా చాకచక్యంగా పనులను పూర్తి చేస్తూ ఉంటారు వృషభ రాశి వారు. వృషభ రాశి వారి యొక్క విషయంకి వస్తే గనక ఈ రాశిలో జన్మించిన వారికి మంచితనం ఎక్కువగా ఉంటుంది. అలానే ఎవరికైనా సహాయం చేయాలి అనేటటువంటి మనస్తత్వం అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు వీరిని వీరు కూడా మర్చిపోయి సహాయం చేస్తూ ఉంటారు. అంటే వీరి దగ్గర డబ్బు లేదు, వీరికే అవసరం అత్యవసరమైనప్పటికీ ఇంకొకరి అవసరాన్ని అత్యవసరాన్ని తీర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు వృషభ రాశి వారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రస్తుతం గోచారం ఎలా నడుస్తుంది అంటే గనక వీరికి కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహాల అనుకూలత వల్ల ఒక అదృష్ట యోగం అనేది ఏర్పడింది. ఈ యొక్క అదృష్ట యోగం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా ఈ యొక్క వృషభ రాశి వారిని జీవితంలో అత్యంత ఎక్కువగా ఎదగటానికి ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు.
వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమానమైనటువంటి అనుకూలత ఉంటుంది. అంటే డబ్బుకి, పలుకుబడికి, పేరుకి ఇలాంటివి అన్నింటికీ కూడా సమానంగా ఉంటాయి. అంటే డబ్బు, పలుకుబడి, పేరు సమాజంలో మీకు ఈ సమయంలో ఇవన్నీ కూడా సమాన స్థాయిలో ఉంటాయి. సంపాదించడానికి కూడా మీకు అనేక రకాలుగా మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అంతేకాదు కుటుంబ పరంలో అంటే కుటుంబంలో మీకు ఉన్నటువంటి చికాకులు తొలగిపోయే అవకాశం ఉంది. ఇదివరకు మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న పనిని చేస్తా అంటే ఆ యొక్క అంటే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ పనిని చేయటానికి సహకరించకపోయినా ఇక ఈ సమయంలో మాత్రం మీరు ఏ పని చేయాలి అనే పూర్తి మద్దతుగా నిలుస్తూ ఉంటారు. మీ మంచితనాన్ని మీ యొక్క సమాజంలో ఉండే చుట్టుప్రక్కల ఉండేటటువంటి వ్యక్తులు కూడా గుర్తిస్తారు. అయితే వృషభ రాశి వారికి అతి మంచితనం కూడా పనికిరాదు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గనక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే చాలా ముందుంటారు. డబ్బు సహాయమైన, మాట సహాయమైన ఏదైనా సరే చాలా ముందుంటారు. అదేవిధంగా చూసుకున్నట్లు అయితే గనక ఎవరైనా వారు గొడవల్లో ఉన్నారని లేదా చాలా ఆర్థిక సమస్యల్లో ఉన్నారు అని మీ దగ్గరికి వచ్చి వారి యొక్క గోడుని చెప్పుకోగానే వెంటనే వెనక ముందు ఆలోచించకుండా మీ దగ్గర దాచుకున్న డబ్బు ఉంటే ఇవ్వటం కానీ, అదేవిధంగా ఎవరైనా గొడవలు పెట్టుకుంటున్నప్పుడు వారి మధ్యలోకి వెళ్ళి గొడవని పరిష్కరించాలని చూస్తున్నా కూడా తిరిగి తిరిగి ఆ సమస్య మీకే చుట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. జాగ్రత్త. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా బాగుంది. కానీ కొంతమంది వృషభ రాశిలో జన్మించినటువంటి ఆడవారు, గృహిణీలు ఎవరైతే ఉన్నారో కొంత ఈ సమయంలో అయితే చికాగ్గా ఏదో సమస్య ఉన్నట్టుగా, ఏం చేస్తున్నామో అర్థం కాదు అన్నట్టుగా జీవిస్తూ కాలాన్ని వెల్లదీస్తూ ఉంటారు. ఇంట్లో ఆ ఎక్కువ పని భారంతో వీరికి కొంత అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక రెస్ట్ తీసుకోవటం వల్ల ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం విషయంలో కూడా కొంత జాగ్రత్త పాటించటం చాలా అవసరమని చెప్పుకోవచ్చు వృషభ రాశి వారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సమయంలో మీకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలితం అనేది ఉంటుంది, ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. కాస్త ఎక్కువగా కష్టపడితే గనక ఇంకా ఎక్కువగా ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక వృషభ రాశి వారికి మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఉండి ఉంటారు. అంటే ఖచ్చితంగా కూడా అవన్నీ ఈ సమయంలో వృషభ రాశి వారికి తొలగిపోయి అదృష్ట యోగం అనేది పట్టి లక్ష్మీదేవి కటాక్షంతో వీరు ఈ సమయంలో చేసినటువంటి వ్యాపారం, మొదలుపెట్టినటువంటి వ్యాపారం కావచ్చు, చేస్తున్నటువంటి ఉద్యోగం కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారు కావచ్చు, ఇలా ఆర్థికంగా వీరు అంటే ఇంతకు ముందు కంటే కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇంతకు ముందు ఏవైతే వీరు అంటే నష్టానికి గురి అయ్యి అప్పుల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో అవి ఇప్పటి నుండి ఇక మెల్లిమెల్లిగా తీరుతూ వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అప్పుల సమస్య అనేది ఖచ్చితంగా కూడా ఇక తొలగిపోతుంది వృషభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే లక్ష్మీదేవి వీరి intloki రావటం అయితే జరుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. వృషభ రాశి వారి intloki దైవశక్తి రాబోతూ ఉంది. అయితే మరి ఆ అమ్మవారి ఇంట్లో ఉండాలి అంటే ఏం చేయాలి వృషభ రాశి వారు? అలానే లక్ష్మీదేవి ఇంట్లో ఉంది అని తెలిపేటటువంటి సంకేతాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక వృషభ రాశి వారి ఇంటి ముందుకు గోవు పదే పదే వస్తే గనక అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. మరి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే గోమాతకి ఆహారంగా ఏదైనా పెట్టండి. అంటే మీ ఇంట్లో ఏదైనా ఉంటే ఏదైనా సరే ఆహారం, ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఇంకా ఏవైనా బియ్యము ఏమీ లేకపోతే కనీసం బియ్యమైనా సరే గోమాతకు తినిపించండి. ఇలా కానీ చేశారంటే ఇక మీ దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది 100% కూడా మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అయితే ఉంటుంది. ఇక ఈ దైవశక్తి అనుగ్రహం ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వారికి ఎల్లవేళలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు ఉండవు అని కూడా గుర్తుపెట్టుకోండి. వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఈ సమయం అయితే ఉంది. చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది వృషభ రాశి వారికి. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దైవానుగ్రహం ఉంది, అనుకూలత ఉంది. అలానే చేపట్టిన కార్యక్రమాలలో కూడా విజయం కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపబోతూ ఉన్నారు వృషభ రాశివారు. అయితే ఈ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో సంపద అనేది వెతుక్కుంటూ వస్తుంది. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. రావాల్సిన ఉద్యోగం వస్తుంది. మొండి బాకీలు వసూలవుతాయి. అంతేకాకుండా దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు, గొడవలు తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు, గొడవలు కూడా తొలగిపోయి ఇక వీరికి అదృష్టం పట్టుకుంటుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాదు వృషభ రాశి వారు ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది. శివాదిత్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపిస్తే గనక మీకు తిరుగులేనటువంటి రాజయోగం పడుతుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు మీరు ఎక్కువగా కొలిచే దైవం, మీ ఇంటి దైవం, లేదా మీరు ఎవరినైతే ఎక్కువగా ఏ దైవాన్నైతే ఎక్కువగా నమ్ముతారో ఆ దైవారాధన మేలు చేస్తుంది. అంటే ఇష్ట దైవారాధన ఈ సమయంలో మీకు మేలుని చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అధికంగా ఉంది. ఇక తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. ముఖ్యంగా May 11, 12, 13వ తారీఖుల్లో వృషభ రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. దైవానుగ్రహం ఈ సమయంలో ఎక్కువగా ఏర్పడింది కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.